సాధ్యమేం కాదు, ఇది సాధ్యం. అందుకే నేను ఈరోజు హామీ ఇస్తున్నా, ఈ రాజాంలో మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తేవాలని, నష్టపోయిన మీకు లాభం జరగాలని, నా అనుభవం ఈ రాష్ట్రానికి పనిచేయాలని నా చివరి కోరిక, ఏకైక కోరిక. 45 నన్ను ఆశీర్వదించారు, గౌరవించారు. తెలుగు వారికి ఎవరికీ దక్కని గౌరవం నాకు దక్కింది. అందుకే నేను, మా కుటుంబం అందరూ కూడా మీకు రుణపడి ఉన్నా. ఆ రుణం తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది. 14 ఏళ్ళుగా సీఎంగా ఎంతైతే పనులు చేశారో రాబోయే 5 సంవత్సరాలు దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటా. అది నా పట్టుదల. అదే నేను ఈరోజు మీకు అందరికీ ఇచ్చే హామీ. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, ఆ ఆదాయాన్ని సంక్షేమానికి, అభివృద్ధి ఖర్చు పెట్టాలి, అవునా కాదా? కానీ ఈ రాష్ట్రంలో జరగడం లేదు. మన హయాంలో మీ ఇళ్లలో సంపద సృష్టించాం. ఈరోజు జగన్ ఇంట్లో సంపద సృష్టించుకున్నాడు. మొత్తం మీరు చూడండి, దేశంలోనే నెంబర్ 1 సంపన్నుడు జగన్మోహన్ రెడ్డి. దేశంలో నిరుపేదలుండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకో పక్క నాడు మన బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చాం, నేడు జగన్ గంజాయి డ్రగ్స్ ఇస్తున్నాడు.